మనమందరము కూడా ప్రతి సంవత్సరం దీపావళిని పండుగగా జరుపుకుంటూ ఉన్నాం. కానీ ఈసారి దీపావళిని మనస్సులో వెలిగే జ్యోతిగా చూడండి. నాది నాది అనే స్వార్థపు చీకటిని తొలగించి మనది మన అందరిది అనే ఆత్మస్ఫూర్తిని నింపుకుందాం. అహం అనే అంధకారాన్ని పక్కన పెట్టి వినయం అనే దీపాన్ని వెలిగిద్దాం. అదే మనకు మార్గదర్శక వెలుగు. నిజమైన వెలుగు మనం నలుగురికి ఇచ్చేటువంటి ప్రేమలో ఉంటుంది. ఈర్ష్య, ద్వేషం, అసూయల పొగను దూరం చేసి మమతా జ్యోతి వెలిగిస్తే మన చుట్టూ ఆనందం పరుచుకుంటుంది. ఈ దీపావళి ఆత్మ వెలుగు కావాలి. ఇళ్లల్లో కాదు, హృదయాల్లో వెలగాలి. దయా, సహనం, సేవా భావంతో మన జీవితం ప్రకాశించాలి. అహం చీకటిని తొలగించి మానవత్వపు జ్యోతి వెలిగించే దీపావళిగా మార్చుకుందాం. మనం చిరునవ్వు, సహాయక హస్తము మరొకరి జీవితాన్ని వెలిగించాలి. ప్రతి ఇంటిలో, ప్రతి హృదయంలో ఆనందపు దీపావళి ఎప్పటికీ ఆరిపోవద్దు. అందరికీ దీపావళి శుభాకాంక్షలు. హరే కృష్ణ.